సాగర్ నర్మదా వాళ్ళు రామరాజు దగ్గరికి వచ్చి ఆ చెంబు ఎక్కడా కనిపించలేదు నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో చందు కూడా అవును నాన్న నాకు కనిపించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు విని ఆనందరావు వల్లి దగ్గరికి వెళ్ళి చూసావా అమ్మ, ఆ చెంబు ఎవరికీ కనిపించలేదంట, ఎలా కనబడుతుంది? నేను ఆ చెంబును తీసుకొని వెళ్ళి చెరువులో పడేశాను కదా, నా లాంటి దొంగను పట్టుకోవడం ఆ ఈశ్వరుడి వల్లే కాలేదు, అలాంటిది వీళ్ళ వల్ల ఎలా అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ నవ్వుకుంటూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నువ్వు చాలా గొప్పవాడివి నాన్నోయ్, నీకు అమ్మ బుర్ర లేదు లేదు అనుకుంటే నేను ఏమో అనుకున్నాను కానీ కోసింత బుర్ర ఉంది నాన్నోయ్ నీకు, అందుకే నువ్వు చూడు ఇప్పుడు నన్ను గండంలో నుండి బయటపడేశావు, ఇప్పుడు కదా నేను ఆనందంగా ఉన్నది, కొంచెం బెంగ కూడా తీరిపోయింది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆనందరావు అయితే మరి మీ నాన్న అంటే ఏమనుకున్నావు, ఆ మాత్రం ఉంటుంది మరి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే రామరాజు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వల్లి నగలు లేనట్టుగానేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో వల్లి కూడా వేదవతి దగ్గరికి వెళ్ళి నాకు ఆ నగలు పెట్టుకునే భాగ్యం లేనట్లుగా ఉంది, అసలు కొన్ని రోజులు కూడా వేసుకోలేకపోయాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి రామరాజు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఈ చెంబు పోవడానికి గల కారణం ఎవరో దొంగ అయి ఉండాలి, అసలు ఆ దొంగ ఎవరో ముందు తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆనందరావు అయితే అదేంటి బావగారు అలా మాట్లాడుతున్నారు, దొంగకి చెంబుకి ఏం సంబంధం, అతను నిద్రలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అది ఎక్కడో పడిపోయింది అంతేగాని అది దొంగ తీశాడు అంటున్నారేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే మీరు కాస్త నోరు మోస్తారా, అది ఆ చెంబును మనం తీయడానికి ఎన్నో ఇబ్బందులు ఏటంకులు పడినా రాలేదు, అలాంటిది వాళ్ళెవరికో ఇలా అనేసరికి జారిపోతుందా ఏంట, ఎవరో ఇది కావాలనే చేశారు, అది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయినా ఈ చెంబు సంగతి మన ఇంట్లో వాళ్ళకి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి తప్ప బయట ఉన్న వాళ్ళు ఎవ్వరికీ తెలియదు, అలాంటప్పుడు ఈ విషయం ఎవరికి తెలుసుకొని ఎవరు వచ్చి ఇలా తీయాలని ప్రయత్నించారో నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి ఆనందరావు వాళ్ళు అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆనందరావు మాత్రం ఏంటి ఇప్పుడు కనిపెట్టేస్తారా ఏంటా అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఈ విషయం ఎలాగైనా సరే కనుక్కోవాలి, ఈ మధ్యన ఈ దొంగల భయం అసలు ఏంటో అర్థం కావటం లేదు, ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే అవును నాన్న, ఇదేదో పెద్ద దిన్లాగానే ఉంది, ఎలాగైనా సరే తెలుసుకోవాలి అంటే పోలీస్ కంప్లైంటో ఏదో ఒకటి ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే అవును నిజమే నువ్వు చెప్తుంది, అదే పని చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి వాళ్ళ నాన్న టెన్షన్ పడుతూ ఉంటారు.